pachi mamidikaya roti pachadi. కచ్చి మామిడికాయ మామూలుగా రోట్లో నూరుకునేది, మనం ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నాం. జీలకర్ర మెంతుల పొడి, కారము, ఉప్పు అంతే. దాన్ని కొంచెం గ్రైండర్ బట్టి తాలింపు వేసుకోవాలి. కారం, ఉప్పు, ఇంకా జీలకర్ర మెంతుల పొడి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇగో ఇలా పట్టుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. ఉగాది పండగకి భక్ష్యాలు చేసుకొని కొత్త మామిడికాయలు వస్తాయి కదా, ఇలా పచ్చడి చేసుకొని అన్నంలో తింటారు, పులిహోర అన్నం చేసుకుంటారు. ఇలా చేసుకొని తాలింపు వేసుకోవాలి దీన్ని. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే. కొంచెం పసుపు. పచ్చి mamidikaya roti pachadi. అన్నిట్లోకి, రొట్టెల మీద తినొచ్చు, అన్నంలో తినొచ్చు, పప్పు అంచులో కుదిపెట్టుకోవచ్చు, దేంట్లో అయినా తినవచ్చు.